Lakshadweep, Andaman Nicobar దీవుల్లో bjp నియంతృత్వ కార్పొరేట్ విధానాలపై వ్యతిరేకత వ్యక్తమవుతుంది. అరేబియా సముద్రంలోని ద్వీపాల సముదాయంలోని చిన్న కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్. షెడ్యూల్ తెగలకు రిజర్వ్ చేయబడిన లక్షద్వీప్లో 2014, 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి మొహమ్మద్ హమ్దుల్లా సయీద్, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మొహమ్మద్ ఫైజల్ మధ్య పోటీ జరిగింది. 2019 ఎన్నికల్లో ఫైజల్ 823 ఓట్ల స్వల్ప తేడాతో గెలిచారు. తాజా ఎన్నికల్లో కాంగ్రెస్, ఎన్సీపీలోని రెండు గ్రూపుల మధ్య పోరు నెలకొంది. శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ తరపున అతిపెద్ద దీవి అయిన ఆండ్రోత్కు చెందిన ఫైజల్, అజిత్ పవార్ నాయకత్వంలోని ఎన్సీపీ నుంచి కడ్మట్ దీవికి చెందిన యూసఫ్, కాంగ్రెస్ నుంచి సయ్యద్ పోటీ పడుతున్నారు. గత ఎన్నికల్లో నిలిచిన ఎంపీ ఫైజల్ పై హత్యాయత్నం కేసులో అనర్హత వేటు పడగా ఆయన ఆ తర్వాత కేంద్రంలో కుమ్మక్కయ్యారనే ఆరోపణలున్నాయి. లక్షద్వీప్ సర్వాధికారాలను అడ్మినిస్ట్రేటర్ కు కట్టబెడుతూ 2020లో bjp నేతృత్వంలోని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. అడ్మినిస్ట్రేటర్ గా ప్రఫుల్ పటేల్ ను నియమించినప్పటి నుంచి లక్షద్వీప్లో శాంతి భద్రతలకు భంగం వాటిల్లుతోంది. యాజమాన్య హక్కుల రెన్యువల్, డైరీ ఫామ్లను మూసేయడం, మధ్యాహ్న భోజన పథకం నుంచి మాంసాహారాన్ని నిషేధించడం వంటి ప్రఫుల్ నియంతృత్వ పోకడాలపై ఆందోళనలు వెల్లువెత్తాయి. సరైన విద్య, వైద్యం, రవాణా, కమ్యూనికేషన్ సౌకర్యాలు లేమి, పెట్రోల్ కొరత వంటి bjp వైఫల్యాలను ఎత్తి చూపుతూ కాంగ్రెస్ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తుంది. నియోజకవర్గంలో 29,278 మంది పురుషులు, 28,506 మంది మహిళలు, 57,784 మంది ఓటర్లు ఉన్నారు. బంగాళాఖాతం సముద్రంలోని ద్వీపాల సముదాయం అండమాన్ నికోబార్లో ఒకే ఒక్క లోక్సభ స్థానం ఉంది. కాంగ్రెస్, బీజేపీలే ఇక్కడ పెద్ద పార్టీలు. కాంగ్రెస్ నుంచి సిట్టింగ్ ఎంపీ కుల్దీర్రారు శర్మ, bjp నుంచి విష్ణు పడరారు బరిలో ఉన్నారు. గత ఎన్నికల్లో 65% ఓట్లతో కాంగ్రెస్ గెలుపొందింది. మొత్తం 12 మంది అభ్యర్థులు ఇక్కడి నుంచి బరిలో ఉండగా తొలిసారి తమిళనాడు ఏఐఏడిఎంకే అభ్యర్థి సెల్వరాజ్ పోటీ చేస్తున్నారు. మొత్తం 95,308 ఓట్లు ఉన్నాయి. గ్రేట్ నికోబార్ ఐలాండ్ ప్రాజెక్టు పేరుతో అటవీ భూములను కార్పొరేటీకరించేందుకు bjp సిద్ధమైంది. దీన్ని షోంపెన్ గిరిజనులు వ్యతిరేకిస్తున్నారు. అండమాన్లో విద్యుత్ సరఫరా, రోడ్లు, తాగునీరు వంటివి ప్రధాన సమస్యలు. bjp విధానాలపై ఈ ప్రాంతంలోనూ వ్యతిరేకత వ్యక్తమవుతుంది.